నమస్తే అండి, శ్రీ గురుభ్యో నమః. ఈరోజు టాపిక్ వచ్చేసి marugu Mandu అనమాట. ఇక్కడ చూపిస్తున్నది marugu Mandu. ఈ marugu Manduలో రెండు రకాలు అనమాట. ఒకటి వచ్చేసి పొడి, మరొకటి లిక్విడ్. పొడి వచ్చేసి తినే తాగే వస్తువులలో దేంట్లో అయినా కలిపి పెట్టవచ్చు. అది ఇంట్లో ఆకుకూరలైనా కానీ, చికెన్ కర్రీలైనా కానీ, మటన్ అయినా కానీ, దేంట్లో అయినా ఒక దాంట్లో తినే తాగే వస్తువులలో దేంట్లో అయినా కలిపి పెట్టవచ్చు. అదే లిక్విడ్ అయితేనేమో వాళ్ళు వేసుకునే బట్టలకు లేదా వాళ్ళ చెప్పులకు లేదా వాళ్ళ వంటికి, వాళ్ళ తలకు ఎక్కడైనా పూయొచ్చు అనమాట. ఈ marugu Mandu అనేది దేనికి వాడాలంటే విడిపోయిన భార్య భర్తలకు, విడిపోయిన ప్రేమికులకు, అదేవిధంగా ఎవరైతే మన మాట వినకపోతారో, మన ఇంట్లో మన పిల్లలు కానీ, మన భర్త కానీ, మన భార్య కానీ, మన ఇంటోళ్ళైనా కానీ, బయటోళ్ళైనా కానీ, ఎవరికైనా సరే, ఎంతటి వారికైనా సరే ఈ marugu Mandu అనేది ఒకసారి పెట్టి మన వశం పరుచుకోవచ్చు. నా ఛానల్ మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ కూడా.